నమస్తే, welcome to Square Talks. Rama Janmabhoomi Babri Masjid వివాదం సద్దుమణిగి అక్కడ ఆ ప్లేస్లో రామాలయం కూడా నిర్మాణం జరిగి కూడా చాలా కాలం అయిపోయింది. ఇంతకాలం తర్వాత మళ్ళీ రామజన్మభూమి బాబ్రీ మసీదు వివాదంపై చర్చ మొదలైంది. మళ్ళీ ఆ కేసు తిరగదోడుతున్నారా అనే అనుమానాలు, చర్చ ప్రారంభమైంది. దీనికి కారణం ఆ తీర్పులో భాగస్థులైన జస్టిస్ చంద్రచూడ్, ఆ తర్వాత కాలంలో ఆయన చీఫ్ జస్టిస్ కూడా చేశారు. బాబ్రీ మసీద్ రామజన్మభూమి తీర్పులో ఆయన భాగస్థులు. ఆయన మాట్లాడిన మాటలు, ఒక విలేకరికి ఇచ్చిన ఇంటర్వ్యూ, ఆ మాటలు, ఆ తర్వాత ప్రఖ్యాత చట్ట నిపుణుడు, రాజ్యాంగ నిపుణుడు ప్రొఫెసర్ మోహన్ గోపాల్ అనే అతను మాట్లాడిన మాటలు, ఈ రెండు ఇద్దరి మాటల తర్వాత మళ్ళీ రామజన్మభూమి బాబ్రీ మసీద్ అంశము మళ్ళీ వేదిక మీదకు రానుందా అనే అనుమానాలు మొదలవుతున్నాయి. అసలు ఇలా అనుమానాలు రావడానికి కారణం ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడారు, దానికి ముందు అసలు రామజన్మభూమి బాబ్రీ మసీదు వివాదం కోర్టు తీర్పు సంబంధించి ఎలా వచ్చింది ఏంటి ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, నవంబర్ 9, 2019న ఈ తీర్పు వచ్చింది. ఆ తీర్పు ఇచ్చిన ఐదుగురు జడ్జీల రాజ్యాంగ బెంచ్లో చీఫ్ జస్టిస్, అప్పుడు chief justice Ranjan Gogoi, justice SA Bobde, DY Chandrachud, Ashok Bhushan, S Abdul Nazeer, ఈ ఐదుగురు కలిపి ఆ తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు రాసింది చంద్రచూడే అని వాదనలు ఉన్నాయి. నిజమా కాదా తెలియదు, వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు ఆ తీర్పు ఎవరు రాశారని, కానీ చంద్రచూడే రాసినట్టు ప్రచారంలో ఉంది. ఆ రోజు ఇచ్చిన తీర్పు ఏమిచ్చారంటే, 2.77 ఎకరాల ఏదైతే వివాదాస్పద స్థలం ఉందో, బాబ్రీ మసీదు కూల్చేశారో ఆ స్థలాన్ని రామజన్మభూమి ట్రస్టుకు రామమందిర నిర్మాణం కోసం ఇవ్వాలని, ముస్లిం పక్షమైన సున్నీ వక్ఫ్ బోర్డుకు అయోధ్యలో ప్రత్యామ్నాయంగా దానికి దూరంగా 5 ఎకరాల స్థలం ఇవ్వాలనేది ఆ తీర్పు సారాంశం. ఆ తీర్పు దేని మీద ఆధారపడి ఇచ్చారు? ఏమైనా చారిత్రక ఆధారాల మీద ఆధారపడి తీర్పు ఇచ్చారా? కొన్ని సాక్ష్యాల మీద ఆధారపడి ఇచ్చారంటే అదేం లేదు. నిజం చెప్పాలంటే ఆ తీర్పులో చాలా స్పష్టంగా పేర్కొన్నారు ఏంటంటే, అక్కడ బాబ్రీ మసీదు ఆలయాన్ని కూల్చి బాబ్రీ మసీదు కట్టారనేది ఏదైతే ఆర్ఎస్ఎస్ హిందుత్వ శక్తులు ప్రచారం చేశాయో, ఇప్పటికీ చేస్తున్నాయో అది అబద్ధమని ఆ సుప్రీంకోర్టు తీర్పులో వీళ్ళు తేల్చేశారు. ఆలయం కూల్చి మసీదు నిర్మించారనడానికి ఎలాంటి ఆధారాలు లేవు అనేది చాలా స్పష్టంగా తీర్పులో వాళ్ళ ఐదుగురు పేర్కొన్నారు.
మరి ఆలయం కూల్చి మసీదు కట్టారనడానికి ఎలాంటి ఆధారాలు లేనప్పుడు మరి ఆ స్థలాన్ని, అంతేకాదు ఆ బాబ్రీ మసీదు కూల్చడం కూడా చాలా దుర్మార్గమైనది, చట్టవిరుద్ధమైనది అని ఆ తీర్పు ఖండించింది. బాబ్రీ మసీదు కూల్చివేతను కూడా ఖండించింది, కూల్చివేతను ఖండించింది. మసీదు ఆలయం కూల్చి మసీదు నిర్మించడానికి ఆధారాలు లేవని చెప్పింది. ఈ రెండు చెప్పిన తర్వాత కూడా ఆ ప్లేస్ని ఆలయ నిర్మాణానికి ఎందుకు ఇచ్చినట్టు? మరి దాంట్లో న్యాయం ఏమున్నది? వాళ్ళు చెప్పిన రెండు పాయింట్ల ఆధారంగా, ఇంకొన్ని పాయింట్ల ఆధారంగా వాళ్ళు ఇచ్చిన తీర్పుకు ఏమన్నా సంబంధం ఉందా అసలు? వాళ్ళు ఎందుకు ఆ తీర్పు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారంటే హిందువులు ఈ స్థలంలో భక్తి శ్రద్ధలతో నిరంతరం పూజలు చేశారని, నిరంతరం ఆ స్థలం మీ భక్తిని చూపించారని, ముస్లింలు మసీదులో నమాజ్ చేసిన ఆధారాలు చాలా తక్కువగా ఉన్నాయనేది ఆ తీర్పులో భాగం. దీంట్లో ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏ మాత్రం అర్థం పర్థం లేకుండా గ్రామాల్లో కాప్ పంచాయతీలు, నార్త్ ఇండియాలో కాప్ పంచాయతీలు, మన దగ్గర కచ్చిర్ల దగ్గర, తెలంగాణలో కచ్చిర్ల దగ్గర పెద్ద మనుషులు చేసే పంచాయతీల తరహాలో ఈ న్యాయ నిపుణులు ఐదుగురు కలిపి పంచాయతీ చేసి పడేశారు. ఇలా పంచాయతీ చేసి రామాలయ నిర్మాణం జరిగిన తర్వాత వీళ్ళందరూ రిటైర్మెంట్, కొంతమంది రిటైర్మెంట్ అయ్యారు, దాదాపు అందరూ రిటైర్ అయ్యారు. ఈ రోజుకి లాస్ట్ రిటైర్ అయింది చంద్రచూడే, అందరూ రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత ఒక్కొక్కరు కొన్ని పదవులు వచ్చాయి. దీనికి లింక్ కూడా మనం అర్థం చేసుకోవాలి. తీర్పుకి, తీర్పు తర్వాత వాళ్ళకు వచ్చిన పదవులకి లింక్. జస్టిస్ రంజన్ గొగోయ్ అప్పుడు చీఫ్ జస్టిస్ తీర్పు చెప్పిన వాళ్ళలో ఆయనను రాజ్యసభ సభ్యుడిగా బీజేపీ నామినేట్ చేసింది. ఆ తర్వాత జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్, మనందరికీ తెలిసిన పేరు, చాలామంది తెలియాలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఆయన ప్రస్తుతం. ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా నామినేట్ చేసింది BJP. Justice Ashok Bhushan national company law appellate ట్రిబ్యునల్కి chairman చేసింది ఆయనను. Justice SA Bobde Maharashtra national law యూనివర్సిటీల ఛాన్సలర్గా, ఇంతకు ముందు కూడా పదవి ఉండే, ఆ ఛాన్సలర్గా ఇప్పటికీ కొనసాగుతున్నాడు. ఇక చివరిగా ఈ మధ్యనే తాజాగా రిటైర్ అయిన జస్టిస్ డివై చంద్రచూడ్, ఇంకా ఆయనకేమి పదవులు రాలేదు. భవిష్యత్తులో ట్రిబ్యునల్లోనో కమిషన్లోనో ఆయనకు పదవులు వస్తాయని వార్తలు హల్చల్ చేస్తున్నాయి, చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన ఒక ఇంటర్వ్యూలో కొన్ని మాటలు మాట్లాడారు. జర్నలిస్ట్ శ్రీనివాసన్ జైన్ అని సీనియర్ జర్నలిస్టు, ఆయనతో ఇంటర్వ్యూలో చాలా మాటలు మాట్లాడాడు. అందులో భాగంగా ఒక మాట ఏమన్నాడంటే, ఒక ఆలయానికి మౌలికమైన అపవిత్రీకరణ చర్య బాబ్రీ మసీదు నిర్మించడం అనేది ఒక ఆలయానికి మౌలికమైన అపవిత్రీకరణ చర్య, అపవిత్రం జరిగింది, ఆలయానికి అపవిత్రం జరిగింది, అపవిత్రం చేసి ఆలయాన్ని అపవిత్రం చేసి బాబ్రీ మసీద్ నిర్మించారనే మాట మాట్లాడాడు. తీర్పులోనేమో ఆలయం ఉన్నదనడానికి ఎటువంటి ఆధారాలు లేవని చాలా స్పష్టంగా పేర్కొన్నది ఈయననే. ఈయనతో పాటు మిగతా నలుగురు తీర్పులో ఆ విధంగా చెప్పినవాడు ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత అక్కడ ఆలయం ఉన్నది, దాన్ని కూల్చి బాబ్రీ మసీదు కట్టడం అనేది ఆలయాన్ని అపవిత్రం చేయడం అనే మాట మాట్లాడాడు అంటే ఈయన హిందుత్వ భావజాలంతో ఉన్నాడు అని అర్థం. హిందుత్వ భావజాలంతో ఉండి హిందువులు ముస్లింలకు మధ్యలో జరిగిన ఒక కేసులో తీర్పు ఇవ్వొచ్చా? స్పష్టంగా ఆయన హిందుత్వ భావజాలంతో ఉన్నాడని బహిరంగంగా చెప్పుకున్న తర్వాత ఆ హిందువులు ఇంకొక పార్టీ, హిందువులకు ఇంకొక పార్టీకి మధ్య ఒక కేసు వచ్చినప్పుడు ఆ తీర్పులో కూర్చోవచ్చా? ఇది అసలు అతిపెద్ద సమస్య. దీని ఆధారంగానే ప్రొఫెసర్ మోహన్ గోపాల్ దీని ఆధారంగానే మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? అసలు మోహన్ గోపాల్ గురించి అంత గొప్పగా చెప్పాల్సిన అవసరం ఉంది. మోహన్ గోపాల్ ఎవరనేది కూడా చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే ఎవరో మోహన్ గోపాల్ ఏమైనా మాట్లాడొచ్చు. మోహన్ గోపాల్ ఏమన్నాడంటే, క్యూరేటివ్ పిటిషన్ ద్వారా ఈ కేసుకు సంబంధించి క్యూరేటివ్ పిటిషన్ వేయొచ్చు. క్యూరేటివ్ పిటిషన్ ద్వారా 219 ఏదైతే అయోధ్య వెర్డిక్ట్ను వచ్చిందో దాన్ని సవాల్ చేయొచ్చు. క్యూరేటివ్ పిటిషన్ ద్వారా దాన్ని సవాల్ చేయొచ్చు అని చెప్పారు. దాన్ని సవాల్ చేయడానికి కావలసిన ఆధారాలన్నీ ఉన్నాయి. ఏంటి ఆధారాలు? చంద్రచూడే ఇచ్చాడు ఆధారాలు. ఏంటి ఆధారాలు? సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారం ఫైనల్ జడ్జిమెంట్ను మళ్ళీ పరిశీలించే అవకాశం ఉంది. ముఖ్యంగా బయాస్డ్గా ఉన్నప్పుడు లేదా న్యూ ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఈ విధంగా మళ్ళీ కేసును పునఃపరిశీలించవచ్చు. చంద్రచూడ్ మాట్లాడిన మాటలు వాటికి సరిపడా గ్రౌండ్ను ప్రిపేర్ చేశాయి కాబట్టి ఇది మళ్ళీ కేసును ముందుకు తీసుకురావచ్చు, క్యూరేటివ్ పిటిషన్ వేయాల్సిందే అని మాట్లాడాడు. ఎవరి మోహన్ గోపాల్? మోహన్ గోపాలు చట్టాలకు సంబంధించిన, రాజ్యాంగానికి సంబంధించిన అద్భుతమైన నైపుణ్యం ఉన్నవాడు. ఢిల్లీ యూనివర్సిటీ, కేరళ యూనివర్సిటీ నుంచి చట్టాలు, విజ్ఞాన శాస్త్రం డిగ్రీలు పొందాడు. హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్ఎం చేశాడు. డాక్టర్ ఇన్ లా హార్వర్డ్ యూనివర్సిటీలో పూర్తి చేశాడు. National law school of India యూనివర్సిటీలో యూనివర్సిటీ బెంగళూరులో వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. భారతదేశంలో లా ఎడ్యుకేషన్ ఆధునీకరించడంలో కీలక పాత్ర పోషించాడు. జడ్జిలందరికీ, న్యాయమూర్తులందరికీ శిక్షణ వ్యవస్థ బలోపేతం చేయడంలో ఈయన ప్రధాన భూమిక పోషించాడు. అన్ని ప్రభుత్వాలు చట్టానికి సంబంధించి, రాజ్యాంగానికి సంబంధించి ఈయన దగ్గర అన్ని రకాల సలహాలు తీసుకునేవి, బీజేపీతో సహా అందరూ అన్ని రకాల సలహాలు తీసుకున్నారు. ఈయన సుప్రీంకోర్టు సంబంధించిన అనేక కమిటీల్లో ఉన్నాడు.
ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ఈ విధంగా చంద్రచూడ్ మాట్లాడడం అనేది చాలా తప్పు. ఒకవేళ చంద్రచూడ్కి ఇవే అభిప్రాయాలు కేసు ఆయన ముందుకు వచ్చినప్పుడు కూడా ఉంటే ఆయన తప్పుకోవాల్సింది, బెంచ్ నుంచి తప్పుకోవాల్సింది. ఇంత బలమైన మత భావనలు ఆయనకు ఉండుంటే ఆయన ఈ కేసులో రిక్యూస్ అవ్వాలి, అంటే తప్పుకోవాలి ఆ కేసు నుంచి. అలా తప్పుకోవడం అనేది చాలా అవసరం. గతంలో justice Chinnappa Reddy, supreme court justice Chinnappa Reddy చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారు, నేను మార్క్సిస్టుని, మార్క్సిస్ట్ భావజాలం గల వ్యక్తిని కాబట్టి ఆ దానికి సంబంధించిన కేసులు వస్తే నేను బెంచ్లో ఉండను అని చాలా స్పష్టంగా చెప్పుకున్నాడు. ఆ విధంగా చంద్రచూడ్ కూడా మత భావజాలం, రైట్ వింగ్ భావజాలం చాలా బలంగా ఉందని దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఆలయాన్ని అపవిత్రం చేసి బాబ్రీ మసీదు కట్టారని ఆయన మాటల ద్వారా అర్థమవుతుంది. కాబట్టి ఆ బెంచ్ మించి ఆయన తప్పుకోవాల్సింది. తప్పుకోకుండా ఉన్నారంటేనే అర్థం ఏంటి సార్? గోపాలన్ ఆ విధంగా అనలేకపోవచ్చు, కానీ నేనంటాను కుట్ర అది. అసలు మిగతా జడ్జీలు అందరూ ఆ విధంగా మాట్లాడలేదు. తర్వాత పదవులు వచ్చాయంటేనే, అందరికీ పదవులు వచ్చాయి, ముఖ్యమైన పదవులు వచ్చాయంటేనే ముందే ఒప్పందం జరిగింది. ఈ మాట ఒక తీర్పుకు సంబంధించి తీర్పు ఇచ్చిన జడ్జి మీద ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా అనే ఒక ప్రశ్న వస్తుంది. అమిత్ షా, హోంశాఖ మంత్రి అమిత్ షానే మాట్లాడాడు. నేనెంత మన భారతదేశ హోంశాఖ మంత్రి అమిత్ షా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గురించి ఒక తీర్పు ఇచ్చినందుకు, సాల్వాజుడుం అనే ప్రైవేటు సంస్థని రద్దు చేస్తూ తీర్పు ఇచ్చినందుకు ఆయన నక్సలైట్గా ముద్ర వేశాడు అమిత్ షా. హోంమంత్రి అలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఎవరైనా మాట్లాడవచ్చు దేశంలో. ఆయన మాట్లాడితే ఎవరు ఆయన వ్యతిరేకించలేదు, ఏ కోర్టు ఆయనకు శిక్షించలేదు. కాబట్టి వాళ్ళు పదవుల కోసమే, ఆ ఐదుగురు జడ్జీలు తమకు రాబోయే కాలంలో వచ్చే పదవుల కోసమే ఆ తీర్పు ఇచ్చి ఉంటారు అని అనుమానాలు రావడంలో తప్పేమైనా ఉందా? అందరికీ పదవులు వచ్చినాయి, ఏ ఒక్కరికి పదవులు రాకుండా చంద్రచూడ్ ఒక్కడికే ఇంకా రాలేదు. రాకపోవడం వల్ల ఈ మాటలన్నా మాట్లాడితే త్వరగా వస్తుందేమో అని ఊహించి ఈ విధమైన మాటలు మాట్లాడి ఉంటాడు. త్వరలో ఆయనకు కూడా వస్తుంది. ఒకప్పుడు చంద్రచూడ్ చాలా ప్రోగ్రెసివ్ అని ప్రచారంలో ఉండేది, ఆయన రైటిస్ట్ అని ఎవరు అనుకొని ఉండరు, ఆయన ప్రోగ్రెసివ్ అని ప్రచారంలో ఉంది. అలాంటి చంద్రచూడు తన రైటిస్ట్ అని ఆధారాలు లేని మాటలు కూడా మతభావాలను కూడా మాట్లాడుతుంటే అట్లాంటి వాడు అసలు బెంచ్లో ఉండడం అనేది ఆయనే కాదు, మిగతా వాళ్ళు కూడా పదవుల కోసమే చేశారనేది అర్థమైన తర్వాత అలాంటి వాళ్ళు బెంచ్లో ఉండడం అనేది మన న్యాయ వ్యవస్థ ఎంత దిగజారింది అనడానికి అదొక ఉదాహరణ. ఆ తర్వాత కాలంలో ఇంకా చాలా దిగజారింది, చాలా దిగజారుడు తీర్పులు వస్తూనే ఉన్నాయి క్రమక్రమంగా. ఎక్కడ కూడా జారుడు బల్ల మీద కూర్చున్న తర్వాత కొద్దిగా జారినా పూర్తిగా జారినా మన చేతుల్లో ఏముండదు, అది జారుతూనే ఉంటుంది. న్యాయ వ్యవస్థ జారుడు బల్ల మీద న్యాయ వ్యవస్థను తీసుకెళ్ళి బీజేపీ ప్రభుత్వం జారుడు బల్ల మీద కూర్చోబెట్టింది. ఆ జారుడు బండ జారుతూనే ఉంటుంది. న్యాయ వ్యవస్థ జారుతూ జారుతూ పాతాళంలో కూడా వెళ్ళిపోతుంది త్వరలో. ఇప్పటికే అన్ని వ్యవస్థలు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఎంత దిగజార్చాలో అంత దిగజార్చారు. న్యాయ వ్యవస్థను కూడా ఆ విధంగా దిగజార్చారు. అందులో భాగంగానే రామ జన్మభూమి బాబ్రీ మసీద్ తీర్పు కూడా వచ్చిందా అనే అనుమానాలు రావడంలో తప్పేమైనా ఉందా? మోహన్ గోపాల్ ఏదైతే మాట్లాడాడో, ప్రొఫెసర్ మోహన్ గోపాల్, ఆయన మాట్లాడిన మాటల్లో బేస్ ఉంది, మాట్లాడిన మాటలకు బేస్ ఉంది. ఆయన క్యూరేషన్ పిటిషన్ వెయ్యాలని ఆయన ఏదైతే చెప్పాడో దాంట్లో అది నిజంగా రేపో మాపో ఎవరైనా వేసి పిటిషన్ వేసి మళ్ళీ కోర్టులో ఆ కేసును తిరగదోడితే ఏం జరుగుతుంది? న్యాయమూర్తి కరెక్ట్గా ఉంటే ఏ మత భావజాలాలకు భయపడకుండా, ఏ మత భావజాలాలకు బయాసుడు కాకుండా ఉంటే, బీజేపీకి భయపడకుండా ఉంటే, లేదు ఇంకే ప్రతిపక్షాలకు ఇంకో పక్షానికి భయపడకుండా ఉంటే కేసు ఏదైనా జరగవచ్చు. మనం ఊహించంది సంచలనాత్మక తీర్పులు రావచ్చు. లేదు న్యాయ వ్యవస్థ ఎట్లయితే నడుస్తుందో భయంతో వణుకుతో ఎవరు చంపేస్తారో, ఏ తీర్పిస్తే ఎవరు చంపేస్తారో అన్న భయంతో జడ్జిలు వణికిపోతున్నారో, పదవులు వస్తాయి రేపు రిటైర్ అయిన తర్వాత పదవుల ఆశతో తీర్పులు చెప్తున్నారో, అట్లాంటి జడ్జిలే ఉంటే కొత్తగా ఏం జరగకపోవచ్చు. మోహన్ గోపాల్ చెప్పింది ఎవరైనా పిటిషన్ వేస్తే వేయొచ్చు, పిటిషన్ కొట్టేయచ్చు కూడా. క్షణాలు అసలు ఆర్గ్యుమెంట్ కూడా వినకుండా పిటిషన్ కొట్టేసే అవకాశం కూడా ఉంటుంది. అలా కూడా జరగవచ్చు. మన కోర్టులు అలా ఉన్నాయి కాబట్టి అది కూడా జరగవచ్చు. కానీ ఏదేమైనా బాబ్రీ మసీదు రామ జన్మభూమి ఇష్యూ అనేది మళ్ళీ మెయిన్ ఛానల్స్లోకి, పత్రికా హెడ్లైన్స్లోకి వచ్చే అంశంగా మారనుంది అనేది వాస్తవము. ఒక మోహన్ గోపాల్ మాటలతోనే ఆగిపోకపోవచ్చు ఇది. దేశంలో చాలామంది దీన్ని మాట్లాడవచ్చు. చంద్రచూడ్ ఇచ్చిన ఇంటర్వ్యూ ఆధారంగా ఇప్పటికే చర్చ చాలా తీవ్రంగా నడుస్తుంది. ఇతర మాజీ జడ్జిలు కూడా దీని మీద స్పందించే అవకాశం ఉంటుంది. ఇతర మేధావులు వాళ్ళు కూడా దీని మీద స్పందించవచ్చు. భారతదేశంలో అది తీవ్రమైన చర్చగా సాగితే మళ్ళీ బాబ్రీ మసీద్ రామ జన్మభూమి మళ్ళీ ఒక సంచలనమైన కోర్టుకి మళ్ళీ కోర్టుకు వచ్చి ఒక సంచలనం జరిగే అవకాశం ఉండొచ్చు అనేది నా అభిప్రాయం. Thank you, thank you very much.